ఈరోజే ఎగ్జిట్ పోల్స్ ఎవరు ఏం చెబుతారో నేడే లోక్సభ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ సాయంత్రం 6:30 తర్వాత వెల్లడి. సో మీరు చూసుకున్నట్లయితే అసలు కంటే కొసరు ఎక్కువైనట్లు ఓట్ల పండుగలో ఆఖరి అంకం ఫలితాలు వెల్లడే వాయిదా. అంతకుముందే అనుకుంటే ఎక్కువ ఉత్కంఠ రేకెత్తించే ఘట్టం ఎగ్జిట్ పోల్స్. ఇక్కడ 18వ సార్వత్రిక ఎన్నికల చివరి దశ పోలింగ్ అయితే ముగుస్తుంది. సాయంత్రం 6:04 గంటల తర్వాత ఎగ్జిట్ పోల్స్ వెలువడబోతున్నాయి. వివిధ సర్వే సంస్థలు, మీడియా సంస్థలు కలిసి చేసే ఈ అంచనాలపై సర్వత్రా ఆసక్తి వ్యక్తమవుతుంది. ప్రధాని నరేంద్ర మోడీ పదే పదే వల్లిస్తున్న చార్సో పార్ సాధ్యకు అంటే సాధ్యం అవుతుందని చెప్పేసి అంటున్నారు. అయితే భాజపాకు సొంతంగా సీట్లు తగ్గుతాయా పెరుగుతాయా, విపక్ష ఇండియా కూటమి పుంజుకుంటుందా, ఆంధ్రావని మొగ్గు ఎటువైపు ఉంది, ఇలా ఎన్నో ప్రశ్నలు అయితే తలెత్తున్నాయి. సో మనకు సాయంత్రం 6:30 తర్వాత ఎగ్జిట్ పోల్స్ అయితే రాబోతున్నాయి. ఎగ్జిట్ పోల్స్లో మనకి మ్యాక్సిమం 90% అయితే తెలిసిపోబోతుంది ఏ ప్రభుత్వం రాబోతుంది ఏంటనేది, అటు మోడీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో మనకి తొందరలోనే ఎగ్జిట్ పోల్స్ సంబంధించి డీటెయిల్స్ అయితే వస్తాయి. వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.